Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈ sankranthi పండుగకి స్పెషల్గా అరిసెల్ని పర్ఫెక్ట్ కొలతలతో పాకం అనేది పర్ఫెక్ట్గా కుదిరేలా, కొంతమందికి పాకం అనేది సెట్ అవ్వదు అనుకుంటున్నారు కదా, సో అలాంటి వాళ్ళకు సింపుల్ వేలో ఈజీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా అరిసెల పాకం అనేది పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చండి. అయితే లేట్ అయితే మరి వీడియోలోకి వెళ్ళి ఎలా ప్రిపేర్ చేయాలన్నది చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే ఒక గిన్నెని తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని దీంట్లో మనకి కావాల్సినంత రైస్ని కొలిచి తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. సో మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలి అంటే ఎక్కువైనా నానబెట్టుకోవచ్చు. ఈ రైస్ని మనం మంచిగా చెరిగి దీంట్లో ఏ డస్ట్ లేకుండా క్లీన్ చేసి తీసుకున్నాక ఈ గిన్నెలో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కడిగి తీసుకున్నాక మనం దీంట్లోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలండి. నేనైతే మినిమం 15 అవర్స్ కంటే ఎక్కువనే నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే నైటే నానబెట్టుకొని నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు చేయండి. రైస్ ఎంత నానితే మనకి అరిసెలు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. నేను టిప్తో సహా చెప్తాను, ఒకటొకటిగా కంప్లీట్గా చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ఇలా దీంట్లో ఉన్న వాటర్ అనేది వంపేసుకొని తీసుకోవాలి. ఇలా ఒక జాలి గిన్నెలో తీసుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. సో ఇలా జాలి గిన్నెలో తీసుకొని దీంట్లో ఉన్న కంప్లీట్ వాటర్ని ఇలా సపరేట్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా సపరేట్ చేసి తీసుకున్నాక ఈ రైస్ని మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీని మీద కొంచెం ఎండలో అయితే ఆరపెట్టకూడదండి, ఫ్యాన్ గాలికి కూడా ఆరపెట్టకూడదు. సో నార్మల్గా ఒక కాటన్ క్లాత్కి ఇలా రైస్ని ఓ 10 మినిట్స్ పాటు ఇలా ఆరపెట్టుకున్నామంటే దీంట్లో ఉన్న వాటర్ తడి అనేది ఆ క్లాత్కి అంతా అతుక్కుపోయి మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. సో మీరు కావాలంటే పిండి గిన్నె దగ్గర పట్టించుకోవచ్చు. సో కొంచెం క్వాంటిటీలో తీసుకుంటే నేనైతే ఇంట్లోనే మిక్సీ జార్లో పిండిని రుబ్బుకోవాలనుకుంటున్నానండి. అందుకే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే పిండి గిన్నె దగ్గర పట్టించుకోండి. సో ఇలా కంప్లీట్గా పిండిని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మనం ఇంట్లోనే గ్రైండ్ చేసి తీసుకున్నాం కాబట్టి మనం పిండిని జల్లెడ పెట్టుకొని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనకి రైస్ ముక్కలున్న కొంచెం రవ్వలా వచ్చినా సపరేట్ అవుతుంది. మనం పిండి గిన్నె దగ్గర పట్టించిన పిండినైనా సరే ఇలా జల్లించుకొని తీసుకుంటే చాలా బాగుంటుందండి. పిండి అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుందన్నమాట, ఉండలనేది లేకుండా. నాకైతే కొంచెం రవ్వలా వచ్చిందండి, ఇంట్లోనే గ్రైండ్ చేశాను కదా. సో ఈ రవ్వని పడేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ గ్రైండ్ చేసి యూజ్ చేసుకోవచ్చు. పిండి అనేది ఆరిపోకుండా ఇలా చేతితో ఒత్తుకొని తీసుకోవాలి. సెకండ్ టైం కూడా మనకి మిగిలిన రైస్ని ఇలా పిండిని గ్రైండ్ చేసి తీసుకొని మొత్తం జల్లెడ పట్టి తీసుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా ఉండడానికి ఇలా చేతితో ఒత్తుకొని తీసుకోవాలండి. అయితే పిండి అనేది మనకి ఆరిపోకుండా తడి పిండిలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని దీంట్లో అయితే నేను ఇదే గ్లాస్తో రైస్ తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో బెల్లాన్ని తీసుకుంటున్నానండి. 2 గ్లాసుల రైస్కి 1 గ్లాస్ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లో కొంచెం వాటర్ని యూస్ చేస్తున్నాను. ఓ 2-3 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదండి. ఇలా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకొని తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకుంటే సరిపోతుంది. బెల్లం అడుగు మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. బెల్లం అనేది కరుగుతున్నప్పుడు ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ తీసుకున్నాక మనం పాకం వచ్చిందా లేదా అనేది ఒక బౌల్లో కొంచెం సిరప్ని యాడ్ చేసుకొని ఇలా చేతితో కాస్త దగ్గర చేసినట్లయితే మనకి ఉండలా రావాలన్నమాట. అయితే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు చూడండి. ఇలా ఉండ పాకం వస్తే మనకి అరిసెల పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. సింపుల్ టిప్ని పాటించామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇదే టైంలో మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇదే టైంలో కొంచెం నువ్వులని, కొబ్బరి పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చు. సో నేనైతే అవేమీ యూజ్ చేయకుండా డైరెక్ట్ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా ఉండలు అనేది లేకుండా కొంచెం కొంచెంగా పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు ఉండలుగా వస్తే పిండి అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. అయితే ఇలా కొంచెం కొంచెం పర్ఫెక్ట్గా తొందరగా కలుపుకుంటూ తీసుకోవాలండి. పిండి కలిపేటప్పుడు ఉండలు అనేది లేకుండా చూసుకోవాలి. నేనైతే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా. సో ఈ సేమ్ మీరు ఇదే ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. ఒక్కరే ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇద్దరుంటే చాలా ఈజీ వేలో కూడా చేసుకోవచ్చు. సో పర్లేదండి, ఒకరైనా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా ఉండలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. స్టవ్ మీద నుంచి కింద పెట్టేసుకొని ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది 2-3 మినిట్స్ అలాగే వదిలేస్తే కొంచెం గట్టిపడుతుంది అనమాట. చేయికి కాస్త ఎలా లేదా నెయ్యిని కాస్త అప్లై చేసుకుని ఇలా చిన్న పిండి ముద్దని తీసుకుని నేనైతే బటర్ పేపర్ని తీసుకుంటున్నాను. సో మీ దగ్గర బటర్ పేపర్ అనేది అవైలబుల్లో లేకపోతే స్మాల్ ప్లాస్టిక్ కవర్నైనా తీసుకోవచ్చు, లేదా ఆయిల్ ప్యాకెట్ మీద అయినా ఇలా ఒత్తుకొని తీసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా ఒత్తుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీకి సరిపడా ఆయిల్ని బాగా హీట్ చేసి తీసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాకనే దీంట్లో అరిసెలు అనేవి యాడ్ చేసుకోవాలి. చూడండి, పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట మనకి. ఇటు అటు డౌన్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకొని నేనైతే ఒక ప్లేట్తోనే తీసుకుంటున్నానండి. అరిసెలు ఒత్తే పీట అయితే నా దగ్గర అవైలబుల్లో లేదు. సో ఇలా గట్టెతో ఒక చిన్న ప్లేట్ లేదా టిఫిన్ మూత ఏదైనా సరే ఉంటే ఇలా పెట్టేసుకుని ఇలా ఒత్తేసుకుంటే దీంట్లో ఉన్న ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, నాకైతే ఆయిల్ అనేది చాలా సపరేట్ అవుతుంది అనమాట.
పర్ఫెక్ట్గా కూడా ఉంటాయి. సో సింపుల్ టిప్లో నెక్స్ట్ మనం కాస్త నువ్వులకి అరిసెలు కావాలి అనుకుంటే ఇలా ఒక బౌల్లో కొంచెం నువ్వులని యాడ్ చేసుకొని ఇలా కొంచెం బౌల్కి అతుక్కొని ఇలా బటర్ పేపర్ మీద ఒత్తుకుంటే మనకి పర్ఫెక్ట్గా అరిసెలకి పడుతుందన్నమాట. మీరు కావాలంటే ముందుగా చెప్పినట్టు మనం పాకంలో పిండి వేయకముందే ఆ టైంలో కూడా వేసుకోవచ్చు. సో కాదు మనకి ఇలాగే కావాలి అనుకుంటే ఇలా ఒత్తేటప్పుడు ఒక బౌల్లో తీసుకొని పిండి ముద్దని దాంట్లో ఇటు అటు అనుకుంటే ఒత్తేసుకుంటే పర్ఫెక్ట్గా అరిసెలకు పడుతుందనమాట. చూడండి పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇటు అటు సేమ్ ప్రాసెస్లో ఇలా కాల్చుకొని తీసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక సేమ్ ప్రాసెస్లో దీన్ని కూడా ఇలా ఒత్తేసుకుంటే చూడండి ఆయిల్ అనేది చాలా సపరేట్ అవుతుంది కదా. ఇలా ఒత్తుకుంటే మనకి స్టోర్ కూడా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. సో ఇలా కంప్లీట్గా సింపుల్ వేలో నేనైతే చేసేసుకున్నానండి. నేను తీసుకున్న పిండికి నాకు దాదాపుగా 20 to 25 వరకు అరిసెలు అనేవి వచ్చాయి. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే మీరు ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. సింపుల్ టిప్ అండి, బియ్యాన్ని కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. పాకం అనేది ఉండ పాకం రావాలి, పిండి అనేది ఆరిపోకుండా చూసుకుంటే మనకి అరిసెలు అనేవి ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. సో సింపుల్ టేస్ట్గా ఈ సంక్రాంతికి అరిసెల్ని టిప్స్తో సహా ఎలా చేయాలో చూసేసాం కదా. సో మీరు ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.